తమిళనాడు రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో చెన్నైలో జరుగుతున్న చెక్లియార్ అరుంధతియార్ మాదిగల రాష్ట్ర సమావేశానికి అధ్యక్షత వహించిన తమ్ముడు, నిజమే ఇప్పుడు మన సోదరులు చెప్పినట్టుగా మన శేషన్న మాదిగ అనంతరం తమిళనాడులో ఈ ఉద్యమానికి నేతృత్వం వహిస్తూ నిరంతరం కష్టపడి మీ అభిమానం చూరగొన్న రాష్ట్ర MRPS తమిళనాడు శాఖ అధ్యక్షుడు లోకేష్ కుమార్ మాదిగ గారికి, ఈ వేదిక మీద ఉన్న కర్ణాటక రాష్ట్ర అధ్యక్షులు తమ్ముడు నరసప్ప మాదిగ, తమిళనాడు వైపు నుంచి ప్రధానంగా ఆది తమిళ కచ్చి అధ్యక్షుడు నా సోదరులు జక్కయ్యన్, తమ్ముడు అడ్వకేట్ వైఏ దురై, పుష్పకరణ్, ఎంఎం కొండయ్య, సుకుమార్, వసంతరావు, గోపి, ఆనందరావు, వేణుగోపాల్, దిలీపన్, కన్నన్, ధనరాజ్, చిత్ర, కె కుమార్, మీడియా పక్షాన నా విశ్వప్రసాద్, ఇంకా వేదిక మీద ఉండబడే నా సోదరి సోదరులకు, ఈ సమావేశంలో పాల్గొనడానికి తమిళనాడు నుండి వివిధ జిల్లాల నుండి వచ్చిన నా చెక్లియార్ అరుంధతియార్ మాదిగ వర్గానికి సంబంధించిన సోదరులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా జాతి సోదరులారా, సోదరిమణులారా, చెన్నై నగరానికి చాలా కాలం తర్వాత ఇక్కడికి వచ్చాను. ఒక సంవత్సరం పైగా దాటిపోయింది అనుకుంటున్నాను చెన్నైకి వచ్చి. అయితే అంతకుముందు ఎన్నో సందర్భాల్లో చెన్నైకి వచ్చాను. శేషన్న ఉద్యమానికి నాయకత్వం వహించిన రోజు నుంచి దశాబ్దాల తరబడి తమిళనాడులో ఉండబడే అన్ని జిల్లాలకు నేను వెళ్ళకపోయినా కొన్ని జిల్లాలకు మాత్రం నేను వెళ్ళినా ఎక్కువ సార్లు ఎక్కువ సందర్భాల్లో చెన్నై పట్టణంలో మన మీటింగ్ జరిగినాయి.
అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే, అప్పుడు పోరాడుతూ ఉన్న సమయంలో జరిగినాయి, ఇప్పుడు పోరాడి విజయం సాధించిన తర్వాత ఈ సమావేశం జరుగుతుంది. పోరాట కాలంలో ఎన్నో సభలు జరిగినాయి, కానీ పోరాడి సాధించిన అనంతరం ఈ చెన్నై నగరానికి మొదటిసారి నేను వచ్చాను. ఈ సందర్భంగా స్వాగతం పలికిన, సమావేశంలో పాల్గొన్న, సందేశం ఇచ్చిన ప్రతి నాయకుడికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పోరాటం 30 ఏళ్ళు కొనసాగింది. మన MRPS పోరాటం, ఇక్కడ అరుంధతీయ చెక్లియార్ల పోరాటం లేదా మాదిగల పోరాటం 30 ఏళ్ళు పోరాటం జరిగింది. అంతిమంగా ఒక విజయం దక్కింది. ఈ విజయాన్ని ఇప్పటికీ అడ్డుకుంటామంటున్న వాళ్ళు ఉన్నారు. మన పోరాటం విజయం సాధించినప్పటికీ ఇంకా మేము అడ్డుకుంటామంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మనకంటే శక్తివంతులు, మనకంటే చాలా బలవంతులు. పోరాటం 30 ఏళ్ళు జరుగుతున్నది. ఈ విజయాన్ని చూసి కూడా జీర్ణించుకోలేని శక్తులు ఉన్నాయి. ఇప్పటికీ మేము అడ్డుకుంటామని మాట్లాడుతున్నాం. ఆ అడ్డుకుంటామని మాట్లాడుతున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. వాళ్ళు మనకంటే శక్తివంతులు. ఈ విషయాన్ని మనం మర్చిపోవాలి. మన పోరాటానికి అడ్డు తగులుతున్న వాళ్ళు ఎవరు? మన దళితుల్లోనే శక్తివంతమైన దళిత వర్గం. మన పోరాటానికి అడ్డు తగులుతున్న వాళ్ళు, మన హక్కులకు అడ్డు తగులుతున్న వాళ్ళు, మన వాటాకు అడ్డు తగులుతున్న వాళ్ళు అగ్రకులాల, బీసీల, ముస్లింల, ఇంకెవరన్నా కాదు. దళితుల్లోనే బలమైన వర్గం వాళ్ళు, దళితుల్లోనే ఎదిగిన బలమైన వర్గం వాళ్ళు మన హక్కుల్ని అడ్డుకోవడానికి ఇప్పటికీ ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మనకంటే శక్తివంతులు అనే విషయం మనం మర్చిపోవాలి. ఎట్లా శక్తివంతులు? ఒకసారి తమిళనాడులోనే చూడండి, లేదా ఆంధ్రప్రదేశ్లో చూడండి, లేదా కర్ణాటకలో చూడండి, లేదా మహారాష్ట్రలో చూడండి. ఎస్సీ కేటగిరేషన్ అడ్డుకుంటామని మాట్లాడుతున్న వాళ్ళు, ఎస్సీ కేటగిరేషన్ అడ్డుకుంటామని కోర్టులకు ఎక్కుతున్న వాళ్ళు, ఎస్సీ వర్గీకరణ అడ్డు తగులుతున్న వాళ్ళు, అడ్డు తగులుతున్నామని చెప్పి పోరాటం చేస్తామన్న వాళ్ళు దళితుల్లోని మనకంటే శక్తివంతులు అనే విషయం మనం మర్చిపోవద్దు. అది తమిళనాడులో సాక్ష్యం. ఇప్పుడు తమిళనాడులో ఉన్న దళిత ఎస్సీ కులాల్లో మన అరుంధతీయ, మాదిగ, చెక్లియార్ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సరే, చెక్లియార్ అన్నా చర్మ వృత్తి చెప్పులు కుట్టుకునే వాళ్ళే, అరుంధతీయర్లన్నా చెప్పులు కుట్టుకుంటున్న వాళ్ళే చర్మ వృత్తి, మాదిగలన్నా చర్మాలు చెప్పులు కుట్టుకుంటారు వాళ్ళే. అంటే పేర్లు వేరుగా ఉన్నా మన వృత్తి ఒకటే. అది దేశంలో ఎక్కడున్నా మన వృత్తి ఒకటే. మహారాష్ట్రకు పోతే మనల్ని మాతములు మాంగులు అంటారు అనుకుందాం, వృత్తి మాత్రం చర్మం వృత్తే కదా. అంటే దేశంలో ఎక్కడికి వెళ్ళినా మనకు వృత్తి ఉన్నది కాబట్టి పేర్లు ఆయా రాష్ట్రాల్లో ఈ చర్మం వృత్తి, చెప్పులు కుట్టుతున్న వృత్తికి సంబంధించిన వాళ్ళ పేర్లు వేరువేరుగా ఉండవచ్చు, కానీ వాళ్ళు ఎక్కడున్నా మన వృత్తికి సంబంధించిన వాళ్ళే కనుక మన వాళ్ళని మనం అనుకుంటాం. ఇక్కడ చెక్లియార్లు, అరుంధతీయార్లు, మాదిగలు ఒకటే అని ఎందుకు అనుకుంటారు? మన వృత్తి ఒకటి కాబట్టి. భాష ఒకటి కాకపోవచ్చు, పేర్లు ఒకటి కాకపోవచ్చు, కానీ వృత్తి ఒకటి కాబట్టి మనం ఒక బిడ్డలం, ఒక జాతి బిడ్డలం అని మనం అనుకోవడానికి దారితీస్తుంది. ఇక్కడ మనం శక్తివంతులం కాము, బలహీనులం. నేను జనాభా పరంగా మనం ఎంతున్నాం ఎంత లేము అనే విషయం నేను మాట్లాడతలేను. తమిళనాడులో మనం జనాభా పరంగా ఎంత ఉన్నాం ఎంత లేమని జనాభా విషయంలో మాట్లాడతలేము. కానీ మిగతా విషయాలకు వచ్చేప్పటికి మనం బలహీనులం. ఆర్థికంగా బలహీనులం, రాజకీయంగా బలహీనులం, ఎడ్యుకేషన్ పరంగా బలహీనులం, ఎంప్లాయ్మెంట్ పరంగా బలహీనులం. వ్యవస్థలో అభివృద్ధి సూచిక కొలవడానికి ఎన్ని రంగాలు ఉన్నాయో అన్ని రంగాల్లో మనం బలహీనులం. ఇప్పుడు మనం మన హక్కును ఇక్కడ కోరుకుంటున్నాం, మన వాటాను మనం కోరుకుంటున్నాం. ఎస్సీ రిజర్వేషన్లో మాకు న్యాయం జరగాలంటే వర్గీకరణ జరగాలని ఇక్కడ మనం కోరుకుంటున్నాం. కోరుకుంటున్న వాళ్ళం బలహీనులమే, ఎందుకంటే ఏ రంగంలో లేని వాళ్ళం కదా. చదువుల్లో మనం ముందుకు లేం, ఉద్యోగాల్లో లేం, ఆర్థికంగా లేం, రాజకీయంగా లేం. కానీ మనకు అడ్డు తగ్గుతున్న వాళ్ళు ఎవరు? ఇక్కడనే మనకు అడ్డు తగ్గుతున్న వాళ్ళు ఎవరు? ఓ పరాయాలు పల్లారులు అనుకుందాం, ఓ పరాయాలు పల్లారులు అనుకుందాం. వాళ్ళు మనకంటే ఆర్థికంగా శక్తివంతులు కదా, మనకంటే విద్యాపరమైన శక్తివంతులు కదా, మనకంటే రాజకీయంగా శక్తివంతులు కదా, అన్ని రకాల మనకంటే శక్తివంతులు కదా. అంటే అన్యాయం గురైన వర్గంగా మనం పోరాటం చేస్తుంటే దళితుల్లోనే దోసుకుని బలమైన వర్గాల వాళ్ళు మనకు అడ్డు తగులుతున్నారు. ఇక్కడ వర్గీకరణ అడ్డు తగులుతున్న వాళ్ళు పరాయాలు పల్లారులు కాదా? ఎవరు వాళ్ళు? పరాయాలు పల్లారులు కాదా? ఇప్పుడు వాళ్ళకు నాయకత్వం వహిస్తున్న పరాయాల వర్గం నుంచి దళిత వర్గాల నుంచి ఎదిగిన పార్లమెంట్ మెంబర్ అనబడుతున్న తిరుమల వరం కాదా?
తిరుమల వర్గానికి సంబంధించిన వాళ్ళు పరయాలు అయినప్పుడు వాళ్ళు మనకంటే శక్తివంతులే కదా. ఈ రాజ్యంలో మనకంటే శక్తివంతులే కదా. విద్యాపరంగా వాళ్ళు శక్తివంతులు కదా, ఉద్యోగాల వాళ్ళు శక్తివంతులు కదా, ఫైనాన్స్ లో వాళ్ళు శక్తివంతులు కదా, రాజకీయంగా వాళ్ళు శక్తివంతులు కదా. పొలిటికల్ గా శక్తివంతులు అనడానికి ఇక్కడ సాక్ష్యాలు ఉన్నాయి కదా. ఈ తమిళనాడులో ఎస్సీ నియోజకవర్గాలు ఉన్న చోట, ఈ తమిళనాడులో ఎస్సీ నియోజకవర్గాలు ఎన్ని ఉన్నాయో అందులో పరయాలు పల్లారులు ఎంతమంది ఉన్నారు, అరుంధతీయులు ఎంతమంది ఉన్నారు, ఒకసారి లెక్కేస్తా చూస్తే మనం నామమాత్రంగానే ఉంటాం కదా. పరయార్ల పల్లార్ల సంఖ్య పొలిటికల్ గా శాసనసభలో ఎక్కువనే విషయం మనకు తెలుసు కదా. పార్లమెంట్ మెంబర్గా ఉంటే బహుశా తమిళనాడులో 7 రిజర్వేషన్ ఉన్నాయనుకుంటా. ఎన్ని ఉన్నాయి? 7 లోక్సభ. ఓకే, ఈ తమిళనాడులో ఎస్సీ నియోజకవర్గాలు లోక్సభ 7 ఉంటే 7లో ఒక్క అరుంధతీయుడి పేరు చెప్పగలుగుతారా? చెప్పగలుగుతారా? లేరు కదా. అంటే మనం బలహీనులం కదా, ఆర్థికంగా మనం వెనుకబడ్డోళ్ళం కదా, రాజకీయంగా మనం వెనుకబడ్డోళ్ళం కదా, ఎడ్యుకేషన్లో వెనుకబడ్డోళ్ళం కదా. ఇది తమిళనాడుకే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఉమ్మడి స్టేట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 7 సీట్స్ ఎస్సీ రిజర్వేషన్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 7 seat SC reservation Lok Sabha, 1 Lok Sabha Madiga, 6 మా. టుడే 30 ఏళ్ల పోరాటం తర్వాత కూడా, 30 ఏళ్ల పోరాటం తర్వాత కూడా 7 SC Lok Sabha Telangana Andhra Pradesh total SC 7లో only Bapatla Madiga. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 4, ఆంధ్రప్రదేశ్లో 4, తిరుపతి, చిత్తూరు, బాపట్ల, అమలాపురం. టోటల్ 4లో 1 మాదిగా, 3 మాల. తెలంగాణలో 3, తెలంగాణలో 3, నాగర్ కర్నూలు, పెద్దపల్లి, వరంగల్, నో మాదిగా. స్టిల్ పొలిటికల్గా మనం బలహీనం, పొలిటికల్గా అడ్డు తగులే మాలలు శక్తివంతులు. వాళ్ళు కేటగిరేషన్కి వ్యతిరేకం. ఇక్కడ పరయాలు పల్లారు కేటగిరేషన్కి వ్యతిరేకం. మనకంటే శక్తివంతమైన వాళ్ళు ఆంధ్ర తెలంగాణ మనకంటే శక్తివంతమైన వాళ్ళు మాలలు కేటగిరేషన్కి వ్యతిరేకం, అడ్డు తగులుతున్నారు. Maharashtra Mahar same Ambedkar caste, Maharashtra Mahar Ambedkar caste చాలా శక్తివంతులు. అక్కడ మా తల్లి మాన్ చాలా బలహీనులు మన ఎస్సీ మాదిగ వాళ్ళు. Okay, Arundhati Madiga equal, check clear.
Parayar, Mahar, Mala equal అని వాళ్ళు చెప్పారు. చాలా శక్తివంతులు. ఇప్పుడు తమిళనాడు తమ్ముడు మాట్లాడి ఆర్పిఐ ఏర్పాటు చేసింది ఎవరు? అంబేద్కర్. ఆర్పిఐ ఏర్పాటు చేసింది ఎవరు? Ambedkar. Ambedkar same caste Mahar. ఆర్పిఐకు present leader central minister ఎవరు? Ramdas Athawale, Mahar. 56 RPI, 2024 RPI, 56 Ambedkar, RPI Mahar, 2024 Ramdas Athawale, Mahar. Right. అక్కడ మాతంగన్ మాంగ్ పరిస్థితి తమిళనాడు అరుంధతి ఎలాగండి? List no record.
இல்லை. ஜக்கையன் மட்டும் போராடி கொண்டிருக்கிறார். இங்கே 1000க்கு மேலான இயக்கங்கள் இருப்பதாக நாம் சொல்லிக் கொண்டிருக்கிறோம். ஆனால் போராட்ட களத்துக்கு இங்கே இயக்கங்கள் எதுவும் கிடையாது. அந்த நேரத்தில் ஜக்கையன் தான் வந்தார் என்று சொன்னவுடன் புரட்சி புலிகள் களத்துக்கு வந்தோம். ஏன் சொல்கிறேன் என்றால், ஜக்கையன் மட்டும் போராடி கொண்டிருக்கிறார், ஏதோ பாகுபலி படத்தை மற்ற இயக்கங்கள் எடுத்து போராடிவிட்டார், எங்கே ஜக்கையன் பெரியார் ஆகிவிடுவார் என்ற எண்ணத்தில் மற்ற இயக்கங்கள் வாய் திறக்கவில்லை. புரட்சி புலிகளும் களத்துக்கு வந்தோம், ஜக்கையனோடு கைகோர்த்தோம், 2 தேட்டரை முற்றுகையிட்டோம். அப்போதும் தமிழக அரசு மத்திய அரசு வாய் திறக்காமல் அமைதியாக இருந்து கொண்டது. அதையும் மீறி காவல்துறை இருக்கக்கூடிய விஸ்வநாதன் கோட்டத்திலே புரட்சி புலி இயக்கத்தை சேர்ந்த 7 போராளிகள் அந்த தேட்டரிலே பெட்ரோல் கொண்டு அடித்த பின்புதான் அனைத்து தேட்டரிலுமே அந்த வார்த்தையை தடை செய்யப்பட்ட நிலை ஏற்பட்டதா இல்லையா? இதை ஏன் என்று சொல்கிறேன் என்றால், நீங்கள் போராடுறதோ ஒரு கூட்டம் நடத்தி விட்டால் பத்தாது, வெறுமனே ஆர்ப்பாட்டம் செய்தால் பத்தாது, களத்திலே இந்த சமூகம் அடுத்த தலைமுறையுடைய தலையெழுத்தை தீர்மானிக்க வேண்டும் என்று சொன்னால் நாம் எதையும் சந்திக்கிற ஆற்றல் படைத்த மிகப்பெரிய ஒரு சக்தியாக தமிழகத்தில் வந்தால் மட்டும்தான் இந்த சமூகத்தை மிகப்பெரிய மாற்றத்தை நோக்கி நகர வேண்டும். ஏன் என்று சொன்னால் நேரம் குறைவாக இருக்கிறது. இல்லை என்றால் தமிழகத்தில் இங்கே அறிவியல் இயக்கங்கள் என்ன செயல்பாடு இருக்கிறார்கள், எவ்வளவு பிற்போக்குத்தனமாக இருக்கிறார் என்பதை நான் வெளிச்சம் போட்டு காட்ட என்னால் முடியும். ஏனென்றால் நான் ஒரு தனிப்பட்டு கிடக்கிறோம். இந்த சமூகத்திற்காக பெரியாரிலே அம்பேத்கரை சிந்திப்பதால் இன்றைக்கு யாரோடும் ஒத்து போக முடியவில்லை. இங்கு இருப்பதெல்லாம் எல்லோரும் கம்யூனிஸ்ட் இயக்கத்துடைய கைப்பாவையாக இருக்கிறார்கள். ஒரு புறம் கம்யூனிஸ்டுகளின் கைப்பாவையாக இருக்கிறார்கள், இன்னொரு புறம் என்ஜிஓக்களின் கைப்பாவையாக இருக்கிறார்கள். இல்லை என்றால் திராவிட கழகங்களின் கைகோர்த்து.